కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంత చెప్పినారా? కొనేసారా లేదా? అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి. బేరం అయితే జరుగుతుంది, బేరం అయితే జరుగుతుందండి, ప్రమాణం జరుగుతుంది, బేరం జరుగుతుంది. ఎంత చెప్పినారు నా జత?
రావప్ప
ఇవే
అయిప.
ఇవే ఇవి ఎంతమా?
ఇవి వచ్చేసి మూడు వచ్చి పద్దెనిమిది వేలు. అవి వచ్చేసి అవి వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్పినాడు.
అవి ముప్పై ఆరు వేలు అండి మూడు. ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు అండి, ముప్పై ఆరు వేలు.
యావే గొర్రె చూసిరా.
ఓ ఎంత చెప్పినారా? లో ఎంత చెప్పినారు జత? జత ఎంత చెప్పినారబ్బా? ఇవి ముప్పై ఐదా? ముప్పై ఐదు అండి. ముప్పై ఐదుకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఐదు అండి. మార్కెట్ అయితే చాలా బిజీగా నడుస్తుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు, కొనుగోలుదారులు అమ్ముతున్నారండి బ్రహ్మాండంగా. ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు. ఓ ఎంతనా?
ఏం చెప్తే ఏం చేస్తావు? బోని కూడా కాదు.
కాలే చెప్పు, రేట్ అయినా చెప్పింటే బా.
చెప్తాను ఇరవై వేలు, ఇరవై వేల ఐదు నూరులు, ఇరవై వేల ఐదు నూరులు చెప్తాను.
ఇరవై వేల ఇరవై వేలు అండి. ఇరవై వేల ఐదు వందలు జత. ఇరవై రెండు ఇరవై వేల ఐదు వందల రూపాయలు జత ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. చూడండి, మంచి క్వాలిటీ ఇవి.
నిలబడతాను,
రా ఆ నిలబడు.
ఆయన ఎత్తుకో, నిలబడుకోయా. ఏం ఏం నెమ్మదంగా అమ్మకంటే బానేలే. ఓటులు అన్న పడు, మన అయిపోయలే.
ఇరవై వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఓటులు పడు,
అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు ఇరవై వేలకు.
వస్తుంది లేటుకు రాదు, నీట్గా బ్రహ్మాండంగా వస్తుంది.
నీట్గా వస్తుంది చూడు.
నీడుందా, నీట్గా వస్తుంది.
ఓ ఎంత చెప్పినారు? కాదా జత ఎంత చెప్పినారబ్బా? జత ఎంత చెప్పినారు?
నువ్వు ఎంత చెప్పినా?
ముప్పై వేలు చెప్తాను.
ముప్పై వేలా? అచ్చా అచ్చా అచ్చా, ముప్పై వేలు అండి జత. జత ముప్పై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు అండి. కొంచెం ఇదినా ఎంతనా జత?
జత చాలా అన్నాయిలే.
ఎంత చెప్పిండు?
పదహైదు వేలు. పదహైదు వేలు.
పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు. ఇవి ఎంతన్నా జత? ఎంత జత? పదహారు వేలు అండి. జత పదహారు వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత పదహారు వేలు.
పదహారు వేలు ఆడ అమ్ముతాడు
పదహారు వేలు అండి. పదహారు వేలకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారు వేలు అండి జత. గొర్రెల మేకల సంత మా కదిరిలో జరుగుతుందండి. కదిరిలో అయితే చాలా బిజీ బిజీగానే నడుస్తుంది మార్కెట్. ఈ మార్కెట్లో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది వస్తారు కొనుగోలు చేయడానికి. రైతులు సిద్ధంగా ఉన్నారండి. కొనుగోలు చేయడానికి అయితే రైతులు సిద్ధంగా ఉన్నారు. చూడండి ఏ రకంగా మార్కెట్ మార్కెట్ జరుగుతుందో ఒకసారి గమనించండి. ఎంత బిజీగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మార్కెట్ మార్కెట్ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలా చక్కగా వస్తున్నారు. ఎంతనా? ఎంత? నలభై వేలు అండి. నలభై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నలభై వేలు అండి. నలభై వేలు. జత ఎంత? ఎంత? నలభై వేలు అండి. నలభై. ఉండప్పా. ఎంత హజారు? గ్యార పదకొండు వేలు అండి. పదకొండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదకొండు వేలు అండి. పదకొండు వేలు. ఎంతనా జత? ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు అండి జత. జత ఇరవై రెండు వేల. జత ఇరవై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు అండి జత.
జత ఇరవై రెండు వేలు అండి. ఓ ఎంతనా? నో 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 ఎంత ఎంత చెప్పినప్పా? లక్ష. ఎన్ని? నాలుగు లక్ష అండి. ఇంకోసారి చెప్పు.
నాలుగు పొట్టేళ్ళు లక్ష రూపాయలు చెప్పాను.
లక్ష రూపాయలు, నాలుగు లక్ష రూపాయలు అండి. నాలుగు లక్ష రూపాయలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. కొంచెం రానా. నాలుగు అమ్మ లక్షకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి.
లక్షకి అమ్మేకి సిద్ధంగా ఉన్నాడు, ఎవరు రాలే.
వీసా నిలబెట్టి ఎంతయ్యా? ఎంతప్పా? కాదు చెప్పోయా. అయ్యి చెప్పయ్యా.
ఎవరు చెప్పినావా?
నాకు చెప్పలేదు కదా.
అతను చెప్పినావా నీకా?
ఎంత చెప్పయ్యా? ఎంత? ఇరవై తొమ్మిది వేలు అండి. ఇరవై తొమ్మిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా. బ్రదర్ ఎంత ఎంతయ్యా? జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు అండి. అవునబ్బా, దీంట్లో యూట్యూబ్లో
మా దాంట్లో వచ్చారు, ఇప్పుడు వచ్చారే. ఈ మార్కెట్ ఇంత, ఈ మార్కెట్ ఇంత రేటు తెలుస్తుంది.
అవునబ్బా. ఏ ఊరునా? జై జై హజరత్ కితా జై ఇస్లాం. ఎంతయా? ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు అండి, ఇరవై ఐదు వేలు. చూడండి, ఇతర మార్కెట్, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కన్నా బాగా చక్కగా నడుస్తుందండి ఈ మార్కెట్.
పద్దెనిమిదితో చెప్తున్నాను, పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు. లో ఎంతనా జత? పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. లో ఎంతనా జత? ఎంతప్పా? లో ఎంత? అప్ప ఈ ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేసి వెళ్తారండి.
పదహైదు పదహైదు వేలు అండి. పదహైదు వేలు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. నువ్వు ఎంతనా?
యో ఈడికియా యూట్యూబ్
తీస్తామే.
యా అగ్గో అమ్ముతాను మేము.
ఎంతబ్బా? ఎంత? పదమూడు వేలు అండి. పదమూడు వేలు. పదమూడు వేలు అండి జత.
తినా నీ సబ్స్క్రైబ్ చేసిన రోజు చూస్తాను నీ ఛానల్ నేను.
తీస్తాంలే. అచ్చలే అచ్చలేబ్బా.
ఆ కడప నుంచి వచ్చినాము.
ఎంతయ్యా?
ఈ రెండు పిల్లలు చూడు, ఎనిమిదిన్నర చెప్తానా, ఎనిమిది వేలకి ఇస్తాం.
ఎనిమిదిన్నర.
ఈ రెండు పిల్లలు, రెండు పోతులు, ఎనిమిది ఎనిమిదిన్నర చెప్పినాం.
అచ్చలే అచ్చలే. ఎనిమిదిన్నర. అచ్చలే. తొమ్మిదిన్నర అండి జత. తొమ్మిదిన్నర.
జత తొమ్మిదిన్నరే.
ఎంత మీకు కావా?
మన పదహారున్నర.
పదహారున్నర అండి జత. జత పదహారున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర అండి. జత పదహారున్నర. జత పదహారున్నర అండి. జత పదహారున్నర. ఎంతప్పా జత? ఎంత? పదిహేడున్నర. జత పదిహేడున్నర అండి. జత పదిహేడున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడున్నర జత. పదిహేడున్నర అండి జత. నా ఎంత చెప్పినారా? నా ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా జత? ఇరవై ఎనిమిది వేలు అండి జత. జత ఇరవై ఎనిమిది వేలు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఎనిమిది వేలు అండి. జత ఇరవై ఎనిమిది వేలు. ఎంత చెప్తారా జత?
ఇరవై నాలుగు వేలు చెప్తానమ్మా.
ఇరవై నాలుగు వేల. జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేలు. ఓ ఎంత చెప్తాను జత?
ఇరవై రెండు అన్న జత.
ఇరవై రెండు అండి జత. బా ఇరవై రెండు అండి జత. ఇది బండి ఇరవై రెండు అండి.
బండి అక్కడ ఆడ తెచ్చినాడు.
ఏది బాగా గూడూరు గూడూరు పల్లెం అంటే
వాళ్ళు డబ్బులు వేయలేనా?
అరే
డబ్బులు వేయలే, డబ్బులు
డబ్బులా ఏ లేదా జత?
వేయలే.
నో జత ఎంతనా? జత ఇరవై వేలు అండి. ఎంత జత? జత ఎంత జత?
ఇరవై రెండు వేలు అండి. జత ఇరవై రెండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేల జత, జత ఇరవై రెండు వేల, జత ఇరవై రెండు వేలు అండి. జత ఎంత?
పన్నెండున్నర.
పన్నెండున్నర. జత పన్నెండున్నర అండి. జత పన్నెండున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండున్నర అండి. జత ఇరవై రెండు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై రెండు వేల, జత ఇరవై రెండు వేల.